హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ థర్డ్ పార్టీని పక్కన పెట్టి మిమ్మల్ని అర్థం చేసుకుంటారా? చూడండి, మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, tenth one. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పర్సను ఇప్పుడు పక్కన అంటే వారి యొక్క ప్రపోజల్ని కొంతమేరకు అయితే రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఏమేమి ఎనర్జీస్ అనేటివి ఉన్నావో చూద్దాము. గతంలో మిమ్మల్ని చేశారు, బట్ ఇప్పుడు థర్డ్ పార్టీని కూడా చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి తను మళ్ళీ కొత్తగా రీయూనియన్ కావాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆప్షన్స్గా పక్కకు నెట్టేసి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. అంటే ఎటు వాళ్ళని అటు నెట్టేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు, మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కలవనివ్వకుండా అడ్డుగా ఉన్న వాళ్ళని ఎవరినైనా కూడా పక్కన పెట్టేసి మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ అయితే ఇవ్వబోతూ ఉన్నారు.
తన తప్పును కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. అంటే తను ఏదో చేస్తాను, ఏదో సాధిస్తాను అని థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే వెళ్ళారు. బట్ అక్కడ అంత గ్రోత్ లేదు, హ్యాపీనెస్ లేదు, లైఫ్లో ఎనర్జీ అనేది లేకుండా పోయింది, విష్ఫుల్మెంట్ కూడా కరువు కావడం అనేది జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ రాబోతున్నారు. మీతోటి రీయూనియన్ అనేది జరుగుతుంది మీ వ్యక్తికి. మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయారు. అలసిపోయారు కాబట్టి థర్డ్ పార్టీని హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టాలని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తన వల్ల లైఫ్, మనీ, మిమ్మల్ని ఆల్ ఇన్ వన్గా టోటల్గా కోల్పోవడం అనేది జరిగింది. ఒక విధానం అని కాదు, తను ఏ కంఫర్ట్ జోన్ అనేది ఉంటుందో థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే మంచి హ్యాపీగా ఉండొచ్చు, బెటర్ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు అని వెళ్ళారు. అలాంటి కంఫర్ట్ జోను లేకపోగా తనకే ఇంకా ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎదురుకావడం అనేది జరిగింది. అందువల్ల కూడా మీ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే థర్డ్ పార్టీ దగ్గర ఎలాగైనా ఒక రెడ్ ఫ్లాగ్ అనేది ఎగరవేసి తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇవ్వాలని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మనీ పరంగా లాస్ కావడం అయితే జరిగింది. అంటే థర్డ్ పార్టీ మేబీ ఎక్కడైనా ఇన్వెస్ట్ అయినా చేపించి ఉండొచ్చు, లేదంటే తన యొక్క కష్టాన్ని మొత్తం దోచుకొనైనా ఉండొచ్చు. రెండు విధాలుగా చూపిస్తూ ఉన్నాయండి. మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయినా అన్మ్యారీడ్ పర్సన్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాత్రం హ్యాపీగా అయితే లేదు. వారి లైఫ్లో మనీ లాస్ అనేది చాలా పెద్ద మొత్తంలో చూశారు. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు మీ పర్సన్. ఆ బాధ, పెయిన్ అంతా కూడా పోవాలని కూడా మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎందుకు మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసి ఇబ్బందుల పాలు గురి చేశానా అని ఇప్పుడు తలుచుకొని చాలా అంటే మీరు ఉంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తను ఫేస్ చేసేవారు కాదు. అంటే మీరు తనకి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇచ్చారండి. మే మీరు మ్యారేజ్ బంధం అయి ఉంటే, బట్ తను వినలేదు. మీరు మీ వల్ల అయినంత వరకు చెప్పారు. తర్వాత మీరు లీవ్ చేయడం అనేది జరిగింది. తన లైఫ్లో తనని మీరు వదిలిపెట్టడం అనేది చేశారు. ఇప్పుడు ఆ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ఇలా చేశాను, చేసి ఉండకుంటుంటే బాగుండేది కదా. తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. హ్యాపీగా అయితే లేదు తను. ఏ అంటే ఫిజికల్గా చాలా పెయిన్స్ అయితే ఉన్నాయి. Body pains, mental struggle, sugar attack, stomach pain, కాళ్ళు చేతులు లాగడము, ఓవర్ బర్డెన్, స్ట్రెస్ లాగా, తన మనసు అనేది చేసే వర్క్ పైన నిమగ్నమై లేకుండా, పని అక్కడ చేస్తున్నా కానీ మనసంతా ఎక్కడో తిరిగి రావడము, దానిపైన ఫోకస్డ్గా లేకపోవడం, ఇలాంటి ఫేజెస్ అన్నీ కూడా ఆ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారు తన లైఫ్లో. అందువల్ల కూడా ఈ పర్సన్ చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు తను ఏమంటున్నారంటే, మీ వ్యూవర్స్ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. అంటే మీ మిమ్మల్ని ఇప్పుడు తను ఒక బెటర్ పర్సన్ లాగా, ఒక గుడ్ పర్సన్ లాగా, ఒక మంచి వ్యక్తి లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. గతంలో మీరుంటే తనకి ఆపర్చునిటీస్ అనేటివి రావని, మీరు మంచి వ్యక్తులు కారని, మీ వల్లే తన యొక్క ఆఫర్స్ అన్నీ మిస్ అవుతున్నాయి అనే విధంగా ట్రీట్ చేసేవాళ్ళు. ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు, అది మీ వల్ల మిస్ అవుతుంది అనే విధంగా మిమ్మల్ని ట్రీట్ చేసే పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అలా చేసి ఉండకూడదు. చాలా నిందించి అవమానించారండి మీ లైఫ్లో. మీరు మ్యారీడ్ పీపుల్ అయితే మీ లైఫ్లో కిడ్స్ కూడా కనబడుతూ ఉన్నారు. అంటే పిల్లలు ఉన్నారని కూడా మిమ్మల్ని చూడకుండా చాలా నిందించి అవమానించారు. అది తన ఫ్యామిలీతో కలిసి పెద్ద మనుషుల సమక్షంలో, మేబీ మీది కోర్టులో కూడా నడుస్తూ ఉండొచ్చు. ఎంత పెయిన్ అంటే చెప్పుకోలేని బాధ, భారాన్ని మీకు మీ పర్సన్ మిగిల్చి, తప్పు తను చేసే నిందలు మీ పైన వేసేసి, మీకు తీరని వ్యధ అనేది మిగిల్చి, తన లైఫ్ తను చూజ్ చేసుకొని, మీ ట్రూ ఫీలింగ్స్ అనేటివి ఎంతగా మీరు వ్యక్తం చేసినా తను హిడెన్గా చేసేది మొత్తం చేస్తూ, చీటింగ్ చేస్తూ మిమ్మల్ని మీ లైఫ్లో వదిలిపెట్టేసి, మీకు నాకు ఏ సంబంధం లేదు అనే విధంగా మీ బంధాన్ని మీరు ఇలా చేస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా తను చేసి వెళ్ళడం అనేది అయితే జరిగింది. మిమ్మల్ని అంటే ఎలాంటి నమ్మకం అనేది మీ పట్ల మీ పర్సన్కి లేదు. మీ పట్ల అంటే తను థర్డ్ పార్టీని చాలా క్లైమ్ చేయడం అనేది అయితే జరిగింది. అలాంటి వ్యక్తులు ఇప్పుడు ఆ పర్సన్కి అయితే నమ్మక ద్రోహం అనేది అయితే చేయడం అనేది జరిగింది. చేసేసరికి తట్టుకోలేకపోతూ ఉన్నారండి మీ వ్యక్తి. మేము మీకు చేసిన దానికి కూడా ఇప్పుడు తను పశ్చాత్తాప పడుతున్నారు. మీతోటేమో రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే బ్యాలెన్స్ అనేది బ్యాలెన్సింగ్ మిస్ అయిపోతుంది. ఇక చాలా రోజుల గ్యాప్ అనేది వచ్చేసింది. అంటే మీ యొక్క బంధం అనేది ఎండ్ అయిపోయి మీ రిలేషన్ మొత్తం టోటల్గా నెగిటివ్ అయిపోయింది. మీకు వారికి అంటే ఇట్లా కొస అని అంటారు కదా, కొస మెరుపు అనేలాగా అలాంటి బంధం తప్ప ఇక ఎలాంటి బంధం అనేది లేదు. ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. మీ మధ్యలో కనుక పిల్లలు ఉంటే వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. మీ పర్సను అంటే ఇప్పుడు కొందరు ఏంటంటే పిల్లల్ని లాగేసుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు నా పిల్లలు అంటే నా పిల్లలు అని కొట్లాడుకోవడాలు అలాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతాయి. తనేమో తన పేరెంట్స్ దగ్గర, మీరేమో మీ పేరెంట్స్ దగ్గర హ్యాపీగానే ఉంటారు. వాళ్ళకు పాపం పేరెంట్స్ ప్రేమ అనేది కరువు అవుతుంది. అలాగే వాళ్ళకు ఓ అంటే వాళ్ళకు ఒక ఓన్ లైఫ్ అనేది ఉండదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ అంటే ఏజీ అనేది ఉంటుంది కదా, ఏజ్కి మించిన పరిస్థితులను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళు సొసైటీ తోటి కానీ లేదా ఫ్యామిలీ తోటి కానీ, అక్కడ ఏ వ్యక్తి అయితే అంటే అందులో మదర్ తీసుకుంటే మదర్ దగ్గర పిల్లలు ఉంటే మదర్ అన్ని సఫిషియెంట్గా అమర్చిన తనకి తండ్రి ప్రేమ అనేది దొరకక, లేదంటే ఫాదర్ దగ్గర ఉంటే తా వాళ్ళకి ఆ మదర్ యొక్క ప్రేమ అనేది మిస్ అవుతూ చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ తను మీకైతే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి నేను చాలా తప్పు చేశాను, నేను రియలైజ్ కావాలి, లేదంటే నా ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అవుతుంది. మీ వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా పరిస్థితులను ఏంటంటే ఒక చైల్డిష్ ఇన్ అది అంటే థర్డ్ పార్టీ కోసం ఎన్నెన్నో సాక్రిఫైజులు చేసి టోటల్ ఫ్యామిలీని డిస్ట్రాయ్ అనేది చేసేసాను. ఇలా ఇప్పటికీ కూడా నేను ఇలాగే చైల్డిష్ మెంటాలిటీ తోటి బిహేవ్ చేయడం వల్ల నా పర్సన్ పూర్తిగా నాకు దూరం అయిపోతుంది, మాకు అసలు ప్రేమలు అనేటివి ఉండవు. అంటే ఇప్పుడు తను కొంచెం రియలైజేషన్ తన లోపల కలగడం అనేది రిగ్రెట్ ఫీలింగ్. మళ్ళీ ఇంకా తను ఎలా ఫీల్ అవుతున్నారంటే కంటికి దూరమైన వస్తువు ప్రతిదాన్ని మనం మర్చిపోవడం, మన లోపల ప్రేమలు అనేటివి ఉండవండి. అది వస్తువైనా దూరమైన, అంటే ఏ వస్తువైనా మనకు అది కొత్తలో చాలా బాగుంటుంది, పోను పోను చాలా చేదవుతుంది. బంధం కూడా అలాగే. కానీ ఆ బంధాన్ని పూర్తిగా మనం చూడకుండా కనుమరుగు చేసేస్తే అది పూర్తిగా మనకు కనుమరుగే అవుతుంది. అలాంటి ఆలోచనలు ఇప్పుడు మీ పర్సన్కి వచ్చేసాయి. అంటే ఇప్పుడు మీరు కూడా తన లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే మీరు కూడా కొంతకాలం అనేది తను మీకు ఎలాంటి బెనిఫిట్స్ అనేటివి లేకుండా మీ బంధంలో మీ యొక్క అన్నీ లాగేసుకున్నారు, తను మీకు ఏమీ ఇవ్వలేదు. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసినా కూడా మళ్ళీ మీకు ఫైనల్గా ఫ్యూచర్లో గ్రోత్ లేకుండా మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేస్తే ఇప్పుడు తను ఇక మీరు పూర్తిగా దూరం అయిపోతారు. మేము దూరం అయిపోతే ఏంటి, వాళ్ళు వెళ్ళిందే ఎంజాయ్మెంట్ కోసం కదా, తన ఫ్యామిలీ కోసం, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కోసమే కదా మమ్మల్ని ఇంత చేశారు అని అంటే, ఈ వ్యక్తి ప్రయారిటీ ఇచ్చినంత ప్రయారిటీ వాళ్ళు కూడా ఇవ్వాలి కదా. అంటే మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళేంత వరకు ఈ పర్సన్ని చాలా చక్కగా చూసుకోవడం, చాలా ప్రయారిటీ అనేది ఇవ్వడం, నువ్వే మా ప్రపంచం అనడం, ఈ ప్రప ఈ పర్సన్కి కూడా కొత్త ప్రపంచం చాలా అందంగా నన్ను ఇంత ప్రేమిస్తున్నారా అంటే ఇక్కడ మీరు అనేది చేంజ్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా చాలా ప్రియారిటీ ఇస్తుంది. దానివల్ల మీ పర్సన్కి ఎంజాయ్మెంటే వచ్చింది కానీ ఎలాంటి లాస్ అనేది రాలేదు. వాళ్ళ లైఫ్లో ఇంకా మీ పర్సన్ ఆప్షన్ మాత్రమే. అలాంటి చ వాళ్ళకి ఇంకా చాలా చాయిసెస్ అనేటివి ఉన్నాయి. అందువల్ల వాళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ వాళ్ళకి మీ యొక్క పర్సన్ని ఒక స్లేవ్ లాగా, ఒక బానిసలాగా ట్రీట్ చేస్తూ లైఫ్ అనేది ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఇప్పటికైనా నేను థర్డ్ పార్టీని పక్కన పెట్టకుండా ఉండి వాళ్ళనే నెత్తికి ఎక్కించుకొని ఊరేగడం వల్ల ఇక్కడ నేను బానిస అయిపోతాను, నా పర్సన్ నాకు దక్కకుండా పోతుంది, నా ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అవుతుంది అనే విధంగా మీ పర్సన్ మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. వారి కళ్ళకి ఇప్పుడు మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ లాగా కూడా మీరు కొడుతూ ఉన్నారు. మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి, ఎలాంటి రిస్క్ అయినా చేయాలి మీకోసం, ఇప్పటికైనా కొన్ని అడ్వెంచర్స్ అనేటివి చేయకపోతే ఇక లైఫ్ పైన హోప్స్ అనేటివి పోతాయి అనే విధంగా కూడా మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. టవర్ మూమెంట్, తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు మధ్యలో అంత మంచి రిలేషన్ అయితే లేదు. అంటే వాళ్ళ ఎలాంటిదంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళది కమర్షియల్ వేలలో ఉండే రిలేషన్. అంటే ఈ పర్సన్ వాళ్ళకి అన్నీ సఫిషియెంట్గా సమకూర్చినన్ని రోజులు వాళ్ళ ఈ పర్సన్ యొక్క రిలేషన్ బాగానే ఉంది, మిమ్మల్ని నిన్ను మేము ప్రొటెక్ట్ చేస్తున్నామని చెప్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ ఎప్పుడైతే కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారో ఇతను ఒక బానిసలాగా ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. వాళ్ళని కూడా మీ పర్సన్ హ్యాండిల్ అయితే చేయలేకపోతూ ఉన్నారు. తనేంటంటే ఈ వ్యక్తి స్వభావం ఏంటంటే తన ఓన్ డెసిషన్ తను తీసుకోలేకపోవడం, మీరు తనకంటే తక్కువ చులకన అని మిమ్మల్ని హేళన భావంతో చూసి మీ యొక్క లైఫ్ని థర్డ్ పార్టీస్ ముందు పెట్టడం వల్ల మీకు ఈ గొడవలు అనేటివి వచ్చేసాయి. అంటే తన పైన అథారిటీ థర్డ్ పార్టీది ఉంటుందన్నమాట. ఆ థర్డ్ పార్టీది ఉండడం వల్ల తను లైఫ్లో ఇలాంటి ఫెయిల్యూర్స్ అనేటివి చూస్తూ ఉన్నారు. మీరే మీదేమో ఇండివిజువాలిటీ మెంటాలిటీ ఆ వ్యూవర్స్ది. అంటే మీరు ఎంత గొడవలు జరిగినా ఏం జరిగినా మీరు మీలాగే ఉంటారు. మీరు చెప్పాలనుకున్నది కూడా నిక్కచ్చిగా చెప్పేస్తారు. అంటే మీరు మొహమాటానికి పోయి, అంటే ఇప్పుడు అబద్ధం అది ఆడినప్పుడు చాలా అందంగా ఉంటుంది, ఆ క్షణానికి మనం గెలవచ్చు, మనకు అన్నీ సమకూర్చవచ్చు. దాని నిజం అనేది తెలిసినప్పుడు మనకు ప్రతిరోజు అది మనల్ని కిల్ చేస్తూ ఉంటుంది. అలాంటి మనస్తత్వం మీదండి. అంటే మీరు ఎవరి దానికి ఆశపడరు, మీదేంది మీ లైఫ్ ఏందో మీరు చూసుకుంటారు. అంటే మీతోటి మీకు సంబంధం తప్ప వేరే వాళ్ళతోటి సత్సంబంధాలు మీరు పెద్దగా ఇష్టపడరు. అలాంటి పర్సన్స్ మీరు. అంటే మీ జీవితం తప్ప మీకు వేరే వాళ్ళకు మాకు ప్రియారిటీ ఇస్తలేరు అని కానీ మీరు పెద్దగా ప్రియారిటీ ఇవ్వడం అలాంటిది ఏం జరగదనమాట. అలాంటి మీ జీవితంలోకి ఈ మీ వ్యక్తి అనవసరమైన థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ మీ మ్యాటర్స్ అన్ని వాళ్ళ దగ్గర లీక్ చేస్తూ వాళ్ళకి మీకు గొడవలు పెట్టించడం, లేదంటే ఇలాంటి చిల్లర వేషాలు వేస్తూ తను మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఫ్లర్ట్ చేస్తూ తను పైశాచిక ఆనందం పొందుతూ ఉండేవాళ్ళనమాట. అలా దాన్ని మీరు ఎదిరిస్తూ ఉండడం వల్లనే మీకు ఈ గొడవలు అనేటివి రావడం. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా క్రియేట్ చేస్తారంటే తను మీ దగ్గర ఒకవేళ మాటల యుద్ధం కనుక జరిగితే దాంట్లో తనది పై చేయి ఉండాలి, లేదంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారు. చేసేసి మీరు ఓడిపోయేలాగా చేసేసి మీకు తనకి on and off situations create చేసి ఒక పైశాచిక ఆనందం పొందుతారు. అలాంటి వ్యక్తి మీ మ్యారేజ్ బంధమైన లవర్స్ అయినా ఎవరైనా కూడా అలా మళ్ళీ మీరు చేజ్ చేస్తూ ఉంటే తను పారిపోతూ ఉంటారు. మీరు వద్దు అనుకున్నప్పుడు మీ లైఫ్లోకి వస్తూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. ఇలా చేస్తూ మీకు చాలా పెయిన్ అయితే ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు థర్డ్ పార్టీని పూర్తిగా పక్కన పెట్టేసి మీకోసం వస్తున్నాను ఇది అయితే చెప్తూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తన పర్సన్ అని, అంటే మీ పర్సన్కి చాలా పొగరుంటుందండి, యాటిట్యూడ్ చాలా ఎక్కువ, అగ్రెసివ్నెస్ కూడా చాలా ఎక్కువనే. అంటే తను పట్టిన కా కుందేలుకు మూడే కాళ్ళు అనే టైప్ అనమాట. అలాంటి మైండ్ సెట్. ఏంటంటే ఇప్పుడు తను మేల్కొన్నారు, అవేక్ అయ్యారు. అవేక్ కావడం వల్ల లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు కొందరు అడ్డుపడుతూ ఉన్నారు. దానివల్ల సరైన డెసిషన్ తీసుకోలేక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ థర్డ్ పార్టీని అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెట్టాలనుకుంటూ ఉన్నారు. మీతోటైతే రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అవుతాను, మీతో సెలబ్రేషన్ చేసుకుంటాను. వీళ్ళను వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గర ఎలాగైతే ఆ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషను రకరకాల మైండ్ సెట్ ప్రదర్శించారో ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా అలాగే బిహేవ్ చేస్తూ ఉన్నారు. అంటే తనకు అది కొత్త ఏం కాదు కదా, మీ లైఫ్లో ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పర్సన్ అనమాట. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభ రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి F letter, S letter, V letter, Y letter, G letter, Z letter, O letter, H letter, I letter, J letter, T letter, N letter, Q letter, X letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే తన యొక్క రాశులు, మీ పర్సన్ యొక్క రాశులు రాశులు వచ్చేసి రాశులు చెప్పాను, సారీ అండి, ఆల్రెడీ చెప్పడం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు అండి, డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి fourteen twelve twenty four, Two eight twenty six twenty one twenty nine one three thirteen అండి, వన్ టెన్ ట్వంటీ త్రీ ఇవి రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.